మెగావారి అబ్బాయి వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు రీసెంట్గానే పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. బాబుకి వాయువ్ తేజ్ కొణిదెల అని నామకరణం చేసినట్లు క్రాడల్ సెరమనీలోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు ఈ జంట. అయితే ఈ అక్టోబర్ 10న నార్త్ ఇండియాలో కర్వా చౌత్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. మార్నింగ్ నుండి ఉపవాసం ఉండి నైట్ చంద్రుడిని చూసి భర్త ముఖాన్ని జల్లెడలో చూస్తారు. భర్త చేతుల మీదుగా ఏదైనా తాగి ఉపవాసాన్ని విడుస్తారు. చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఈ కర్వా చౌత్ని సెలబ్రేట్ చేసుకున్నారు. Lavanya Tripathi కూడా నార్త్ ఇండియన్, డెహ్రాడూన్ ఆమె సొంత ఊరు. బాబు పుట్టాక నిన్న ఆమె ఫస్ట్ కర్వా చౌత్ని సెలబ్రేట్ చేసుకున్నారు. తమ ఫెస్టివ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ తన ప్రేమ నా చేతిలో, మా బేబీ నా ఆర్మ్స్లో, ఈ కర్వా చౌత్ ఎప్పటికీ నా హృదయానికి దగ్గరగా ఉంటుంది అంటూ పోస్ట్ చేశారు లావణ్య. లావణ్య షేర్ చేసిన ఫొటోస్లో ట్రెడిషనల్ లుక్లో చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ పిక్స్ చూసిన నెటిజన్లు బ్యూటిఫుల్ కపుల్ అంటూ లావణ్యకి కర్వా చౌత్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. లావణ్య షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి.